కోహినూర్ డైమండ్ చాలా విలువైనదని అందరికీ తెలుసు. కానీ ఎందుకంత విలువైనదని చాలా మందికి తెలియదు. ఈ డైమండ్ చాలా పెద్దది, అందుకే ఎక్స్పెన్సివ్ అని కూడా కాదు. దానికన్నా పెద్ద డైమండ్స్ చాలానే ఉన్నాయి, like Cullinan one, Cullinan two, Cullinan three, golden jubilee. ఈ డైమండ్స్ కోహినూర్ కన్నా ఐదు రెట్లు పెద్దవి. కోహినూర్ డైమండ్ డిజైన్ దీని వాల్యూని పెంచడానికి రీజన్ అని కూడా చెప్పలేము. కోహినూర్ కన్నా మంచి డిజైన్స్ ఉన్న డైమండ్స్ చాలానే ఉన్నాయి. అంతెందుకు, అనంత్ అంబానీ వెడ్డింగ్లో యూస్ చేసిన డైమండ్ కూడా కోహినూర్కి చాలా సిమిలర్గా ఉంటుంది. ఈ రెండు వంద carats white oval shape diamonds. ఈ డైమండ్స్ ఏమో సిక్స్టీన్ బిలియన్ డాలర్స్, కోహినూర్ ఏమో బిలియన్స్లో ఉంటుంది. మరి కోహినూర్కి ఎందుకంత బిలియన్స్లో ఉంటుంది అంటే కోహినూర్కి ఉన్న చరిత్ర మాత్రమే అని చెప్పవచ్చు. కోహినూర్ డైమండ్ ఏడు వందల సంవత్సరాల క్రిందట హైదరాబాద్ సంస్థానానికి చెందిన గోల్కొండ మైన్స్లో దొరికింది. ఇది శతాబ్దాల పాటు రాజ్యాలు మరియు రాజుల చేతులు మారుతూ వచ్చింది. దీనికి ఇంతవరకు ప్రైస్ ట్యాగ్ అనేదే లేదు. ఇది ట్రేడ్ ద్వారా, బహుమతిగా లేదా దొంగలించబడటం ద్వారా మాత్రమే చేతులు మారుతూ వచ్చింది. ఇప్పుడు కూడా బ్రిటిషర్స్ దగ్గరే కోహినూర్ యొక్క జర్నీ కంప్లీట్ అవుతుందన్న నమ్మకం లేదు. కోహినూర్ డైమండ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.